హలో నమస్తే friends, welcome to Deviji channel. ఈరోజు మన కర్రీ వచ్చేసి క్యారెట్ మసాలా కర్రీ. క్యారెట్ మసాలా కర్రీకి కావాల్సినవి చూసేద్దాం. ఒక క్యారెట్, ఒక ఆనియన్స్, ఒక టమాటా, కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు, 2 పచ్చిమిర్చి, పోపు దినుసులు కావాలి, జీలకర్ర, మినపప్పు. ఇప్పుడైతే క్యారెట్ని ఇలా సన్నగా తరుక్కుని ఒక గిన్నె తీసుకుని ఆ గిన్నెలో సరిపడా ఆయిల్ వేసుకుని ఇలా క్యారెట్ని వేసుకుని ఫస్ట్ క్యారెట్ని ఇలా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇలా ఆయిల్ అనేది ఫ్రై అవ్వడానికి ఎక్కువే పడుతుంది దీనికి, ఈ మసాలా కర్రీకి. చూడండి, ఇలా కొంచెం ఒక 4 స్పూన్లు ఆయిల్ వేసుకుని ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ని వేసుకుని ఇలా ఫ్రై అయితే చేసేసుకోవాలి. సన్నని మంట మీద ఇలా ఫ్రై చేసుకుంటే క్యారెట్ ముక్క అనేది లోపల కంట ఉడికి, ఆయిల్లో ఉడికి ఫ్రై అయిపోతుంది. చూడండి, ఇలా మీడియం సైజులో పెట్టుకోవాలి స్టవ్ని. ఇలా పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా అయితే ఫ్రై అవుతుంది, వేగిపోతున్నాయి కదా. ఇలా వేగిపోతున్నప్పుడు ఒక సైడ్కి చూసుకుని ఇలా మనం ముక్క అనేది మెత్తబడిన తర్వాత ఒక సైడ్కి జరుపుకుని మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని ఇంకా కరివేపాకుని కొత్తిమీరని వేసుకుని ఇలా ఫ్రై చేసుకోవాలి. అలానే కొద్దిగా మళ్ళీ పక్కకు జరుపుకుని ఉన్న ఆయిల్లో ఈ పోపు దినుసులన్నీ వేసుకోవాలి. నేను పోపు దినుసులు కావాలో జీలకర్ర, మినపప్పుని అయితే తీసుకున్నా, శనగపప్పు తీసుకోలేదు ఫ్రెండ్స్. మీకు కావాలంటే శనగపప్పును కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే పోపు దినుసులు వేగిన తర్వాత మళ్ళీ పక్కకు జరుపుకుని ఇలా ఆనియన్స్ని కట్ చేసి పెట్టుకున్నా కదా, ఈ ఆనియన్స్ని కూడా వేసేసుకుని ఇలా కలుపుకుంటూ ఈక్వల్గా అన్నీ కలిసేటట్టు కలుపుకుంటూ వేపించుకోవాలి. చూడండి, ఇలా ఇలా ఆనియన్స్ అనేది దోరగా వేగే వరకు వేపించుకోవాలి, గోల్డ్ కలర్ వచ్చేంత వరకు. ఇప్పుడు పక్కకు జరుపుకుని ఒక అర స్పూను అల్లం పేస్ట్ని వేసుకోవాలి. చూడండి, ఇంకా కొద్దిగా ఆయిల్ని అయితే యాడ్ చేసుకున్నా. ఇంకా టమాటా కూడా మగ్గాలి కదా, అందుకనే కొద్దిగా ఆయిల్ని అయితే వేసుకున్నా. కొద్దిగా ఆయిల్ వేసుకుని ఇలా అంతా మనం ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసుకున్నాం కదా, అది కొద్దిగా వేగిన తర్వాత మళ్ళీ ఈ ముక్కల్లో కలిపేసుకుంటూ వేపించేసుకోవాలి.
దీనికి సైడ్కి కూడా వేరే ప్లేట్లోకి తీసుకుని కూడా వేపించుకోవచ్చు ఒక్కొక్కటి, కానీ నేను ఇలా పక్కకు జరుపుకుని వేపించేసుకుంటా. ఇప్పుడు చూడండి, ఇవి వేగినాయి కదా. మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసి ఇలా వేపించుకోవాలి. దీంట్లోకి ఒక చిటికెడు పసుపుని వేసి అంతా కలుపుతూ ఇలా అడుగు పట్టకుండా ఇప్పుడు ఒక స్పూన్ సాల్ట్ని అయితే వేసుకున్నాం. ఇలా పసుపు సాల్టు అంతా వేసుకున్నాం కదా. ఇలా ఇప్పుడు టమాటా ముక్కల్ని ఇలా కదుపుకుంటూ కొంచెం మెదుపుకుంటూ వేపించుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు వచ్చే టమాటాలు, మార్కెట్లో వచ్చే టమాటాలు అంత బయట రెడ్గా ఉన్నా కానీ లోపల పండు అవటం లేదు కదా, అది కెమికల్స్ వేసి పండిస్తారు కాబట్టి, పండు మగ్గడానికి కెమికల్స్ వేస్తారు కాబట్టి అది బయటికి కలర్ మాత్రం కనిపిస్తుంది, లోపల అంతా పచ్చి పచ్చిగా ఉంటుంది. అందుకనే మనము ఇలా మన కర్రీ కలుపుకునే గరిటెతోటే కొంచెం మెదిపితే అది తొందరగా ఏగిపోతుంది. చూడండి, ఇలా మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకుంటూ ఇలా వేపించుకోవాలి. ఇది మొత్తం వేగిన తర్వాత అప్పుడు కారం వేసుకోవాలి. అలానే కొద్దిగా గరం మసాలా అయితే వేసుకోవాలి. గరం మసాలా మరీ ఎక్కువ కాకుండా చిటికెడు వేసుకోవాలి. ఈ గరం మసాలా అనేది నేను ఇంట్లోనే రెడీ చేసి పెట్టుకుంటా, అన్నీ వేపించి పొడి చేసి పెట్టుకుంటా. ప్రతి కర్రీలోని అదే నేను వాడతా, బయట నుంచి గరం మసాలా అనేది ఏమీ తీసుకోను. చూడండి, ఇట్లా అంతా ఈక్వల్గా కలిసేటట్టు కలుపుకుంటూ బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం క్యారెట్ అంతా ఇలా కలుపుకుంటూ వేపడం వల్ల మగ్గిపోతుంది. ఇంకో వాటర్ ఏమీ యాడ్ చేయవలసిన అవసరం లేదు. ఈ ఆయిల్ తోటి ఇలా వేగిపోతుంది. చూడండి, ఇలా ఆయిల్ కూడా పైకి తేలుతుంది కదా. మనం కారం వేసిన తర్వాత ఈ ఆయిల్ అనేది కనిపించదు. ఇప్పుడైతే నేను ఒక అర స్పూన్ కారాన్ని అయితే ఇలా వేసుకున్నా ఫ్రెండ్స్. చూడండి, ఎంతో కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా, చూస్తుంటేనే తినాలనిపించేంత రెడ్గా కనిపిస్తుంది కదా. ఇప్పుడు మనము కారం అంతా లోపల ముక్కలకు పట్టేటట్టు బాగా కలుపుకుంటూ వేపించుకోవాలి. ఇంకా సాల్ట్ సరిపోదనుకుంటే ఇంకో కొంచెం వేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన క్యారెట్ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి.